jubilee hills ఉప ఎన్నికలపై brs కసరత్తు తీవ్ర స్థాయిలో చేస్తుంది. ఇప్పటికే ఎర్రవల్లి ఫామ్ హౌస్లో కేటీఆర్, హరీష్తో kcr భేటీ అయినట్లుగా తెలుస్తోంది. jubilee hills by elections ప్రచార వ్యూహంపై చర్చిస్తున్నారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అంశంపైన కూడా చర్చలు జరుపుతున్నట్లుగా తెలుస్తోంది. ఉప ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవాలంటూ kcr చాలా స్ట్రాంగ్ డైరెక్షన్స్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతను ఓటుగా మలుచుకోవాలంటూ kcr వ్యూహరచన చేస్తున్నారు. jubilee hills ఇన్ఛార్జీలతో కూడా రేపు kcr భేటీ అవ్వబోతున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు హరీష్ రావు, కేటీఆర్తో kcr భేటీ అవుతున్నారు. ఇప్పటికే kcr ప్రచారంకి వస్తారన్నటువంటి వార్తతో brs శ్రేణుల్లో ఉత్సాహం కనిపిస్తోంది. kcr ప్రచారానికి వస్తే చాలా పాజిటివ్గా టర్న్ అవుతుంది అంటూ వారందరూ కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అధికారంలో ఉన్నటువంటి congress ను ఖచ్చితంగా బీట్ చేయాలి అంటే, ఒక బలమైన పోటీ ఇవ్వాలి అంటే, ఓవైపు రేవంత్ రెడ్డి ప్రచారానికి వస్తున్నారు అంటూ ఇప్పటికే కన్ఫర్మ్ అయిన నేపథ్యంలో రేవంత్ రెడ్డి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రచార ధాటిని తట్టుకోవాలంటే kcr కూడా రావాలి అంటూ brs శ్రేణులు ఎక్స్పెక్ట్ చేస్తూ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ముందుగా kcr రారని అందరూ అనుకున్నారు, కేటీఆర్, హరీష్ రావే అంతా చూసుకుంటారని అందరూ అనుకున్నారు. కానీ kcr కూడా ఖచ్చితంగా ప్రచారానికి రాబోతున్నారంటూ తెలిసిన తర్వాత brs శ్రేణుల్లో ఉత్సాహం మరింత పెరిగింది. ఈ నేపథ్యంలో brs కూడా చాలా బలంగా ప్రయత్నిస్తోంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ చిన్న అవకాశాన్ని వదులుకోకూడదు, ప్రభుత్వ వ్యతిరేకతను తమకు అనుకూలంగా మార్చుకోవాలని, అలాగే సెంటిమెంట్ను తమకి అనుకూలంగా మార్చుకోవాలంటూ డిసైడ్ అవుతున్నారు. తమకి సెంటిమెంట్ ఖచ్చితంగా కలిసి వస్తుందని, ప్రభుత్వ వ్యతిరేకత దానికి బూస్ట్ అవుతుందని, ఖచ్చితంగా విజయం తమదే అన్నటువంటి ఆలోచనలో brs శ్రేణులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో kcr ఇప్పటికే కేటీఆర్, హరీష్ రావుతో భేటీ అయినట్లుగా తెలుస్తుంది. రేపు ఇన్ఛార్జీలతో కూడా భేటీ అవబోతున్నారు. 40 మంది ప్రచారానికి సిద్ధమవుతున్నారు brs నుంచి. ఇప్పటికే ఎవరెవరు ప్రచారానికి రాబోతున్నారు అనేది కూడా డిసైడ్ అయ్యారు, పర్మిషన్ తీసుకున్నారు. మరోవైపు ప్రచార రథాలకు సైతం పర్మిషన్ దక్కింది. ఈ నేపథ్యంలో brs సైతం చాలా ఉత్సాహంగా ప్రచారానికి సంసిద్ధం అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎవరెవరు ప్రచారంలో పాల్గొనబోతున్నారు, ఎవరు 40 మంది అనే దానికి సంబంధించి నేను మీకు లిస్ట్ కూడా చదివి వినిపించబోతున్నాను. బట్ బిఫోర్ that మధుతో ఒకసారి మాట్లాడదాం. మధు, కేసీఆర్తో కేటీఆర్, హరీష్ భేటీ అయినట్లుగా తెలుస్తుంది. చాలా పకడ్బందీ వ్యూహాన్ని రచిస్తుంది brs అంటూ తెలుస్తుంది. ఇప్పటికే kcr కూడా ప్రచారానికి రాబోతున్న నేపథ్యంలో brs శ్రేణుల్లో ఉత్సాహం కనిపిస్తోంది. సో brs వ్యూహం ఏ విధంగా ఉండబోతోంది, ఎలా ఉండబోతోంది ప్రచారం?
ఎగ్జాక్ట్లీ jubilee hills ఉప ఎన్నికకు సంబంధించిన విషయంలో కాస్త పొలిటికల్ హీట్ మళ్ళీ brs క్యాడర్లో ఒక జోష్ నింపేలాంటి కార్యక్రమం పైన brs దృష్టి పెడుతున్నట్టుగా తెలుస్తా ఉంది. kcr ఈరోజు ఎర్రవల్లి ఫామ్ హౌస్లో ఆయన కేటీఆర్, హరీష్ రావుతో భేటీ అయ్యారు. రేపు మళ్ళీ స్టార్ క్యాంపెయినర్ లిస్ట్ ఎవరైతే ఉందో 40 మంది ప్రకటించారో వారందరితో kcr భేటీ అయి ఉప ఎన్నికలో విజయం కోసం ఎట్లా వ్యూహంతో ముందుకు వెళ్ళాలి, ముఖ్యంగా ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు ఎలా వివరించాలి అనేటువంటి అంశాలను kcr వీరందరికీ వివరించనున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ప్రచారంలో brs ఒక్క అడుగు ముందులో ఉంది. ఆల్రెడీ ఒక రౌండ్ చుట్టేసింది. ఇంకా పెద్ద ఎత్తున ప్రచారంలోకి వెళ్ళాలి. గడప గడపకి పర్సన్ టు పర్సన్ ప్రచారం చేయాలి, ప్రతి వ్యక్తిని రీచ్ అవ్వాలి ప్రచారంలో అనేటువంటి ఒక టార్గెట్ని brs పెట్టుకోవడం జరిగింది. అదే అంశాన్ని kcr వివరించనున్నారు. వివరించడంతో పాటు kcr స్వయంగా ఈసారి ఎన్నికల్లో ప్రచారం చేయడానికి సమాయత్తమవుతా ఉన్నారు. దానికి సంబంధించి కార్యాచరణ రూపొందించుకున్నారు. చాలా స్పష్టంగా మొత్తం జూబ్లీహిల్స్లో 6 డివిజన్లలో పెద్ద ఎత్తున రోడ్ షో నిర్వహించాలి, ఆ రోడ్ షోలో kcr పాల్గొనాలి అనేటువంటి వ్యూహరచన చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇప్పటి వరకు ఒకవేళ kcr ప్రచారంలో పాల్గొంటే మాత్రం పొలిటికల్ హీట్ మరింత పెరిగేటువంటి అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ సీట్ను మళ్ళీ కైవసం చేసుకోవాలనేటువంటి అంశం పైన పెడతా ఉన్నారు. ప్రభుత్వ వైఫల్యాలు, ప్రభుత్వం మీద ఉన్నటువంటి విమర్శలు, congress పార్టీ పైన ఉన్నటువంటి ఆరోపణలను యూటిలైజ్ చేసుకోవాలనేటువంటిది brs భావిస్తూ ఉంది. ఈ ఉప ఎన్నికలో పెద్ద ఎత్తున congress ఇచ్చినటువంటి హామీల అమలు వైఫల్యాలు, తర్వాత పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు, ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అంశము, సో స్థానికంగా ఉన్నటువంటి అంశాలను పెద్ద ఎత్తున ప్రచారం చేయాలి. brs ఉన్నప్పుడు ఎట్లుండే, congress వచ్చిన తర్వాత ఎట్లుంది అనేటువంటి హైడ్రా, తర్వాత ఇలా మిగతా అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని ప్రచారం చేయాలి. గడప టు గడప, పర్సన్ టు పర్సన్ అనేటువంటిది కార్యాచరణ రూపొందించుకున్నారు. అదే అంశాన్ని kcr వీరికి వివరించనున్నట్టుగా తెలుస్తోంది. ఈ అనేక ఎన్నికలు చూస్తారు telangana ఉద్యమంలో, తర్వాత telangana వచ్చిన తర్వాత 2 పర్యాయ పదాలు, తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులను వారికి ఎట్లా ప్రజల వద్దకు వెళ్ళాలనేటువంటిది kcr వివరించనున్నట్టుగా తెలుస్తా ఉంది. రేపు జరగబోయేటువంటి సమావేశంలో మళ్ళీ కేటీఆర్, హరీష్ రావుతో పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మొత్తం క్యాంపెయిన్ కమిటీ 40 మంది లిస్టు హాజరు కానున్నారు. వారందరికీ kcr దిశానిర్దేశం చేయనున్నట్టుగా తెలుస్తా ఉంది. కాకపోతే ఈసారి jubilee hills ఎన్నికల్లో kcr ప్రచారం చేయనున్నారనేటువంటి అంశమే కాస్త brs కి కాస్త బూస్ట్ ఇచ్చేటువంటి అంశంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అఫ్ కోర్స్ kcr వస్తే మిగతా పార్టీలు కూడా ప్రత్యేక దృష్టి పెట్టేటువంటి అవకాశం ఉంది.
రైట్, అలాగే ఇప్పటికే 40 మందితో ప్రచారానికి సంసిద్ధం అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మేజర్ ఫ్యాక్టర్స్ ఎలా చూడొచ్చు మధు? అంటే మేజర్ brs కి ఎలాంటి అస్త్రాలు ఉన్నాయి? అంటే ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేకత అనేది వీళ్ళకి కలిసి వచ్చే అంశం, అక్కడ సెంటిమెంట్ అనేది కలిసి వచ్చే అంశం. ఇలా చూసుకుంటే మేజర్గా brs ఫోకస్ చేయబోతున్నటువంటి అంశాలు అంటే ఏమేమి చెప్పుకోవచ్చు, ఎలా చూడొచ్చు అంటారు? అండ్ ప్రజల్లో ఎలా ఉంది ఇప్పుడు? అధికారంలో congress ఉంది.
ఎగ్జాక్ట్లీ
యా, చెప్పండి చెప్పండి.
ఎగ్జాక్ట్లీ, అంటే మెయిన్ హైడ్రాకి సంబంధించినటువంటి అంశాన్ని brs పెద్ద ఎత్తున ప్రచారంలో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంది. మీ ఇల్లు క్షేమంగా ఉండాలంటే, మీ ఇల్లు కూలొద్దు అంటే కారుకు ఓటేయండి, లేకంటే బుల్డోజర్కు ఓటేసినట్టే కాంగ్రెస్కు ఓటేస్తే, మా ఇల్లు కూల్చాలని కాంగ్రెస్కు అనుమతి ఇచ్చినట్టే congress ప్రభుత్వానికి అనేటువంటిది పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. ఇదే అంశాన్ని గ్రౌండ్ లెవెల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేయబోతా ఉన్నారు. తర్వాత ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వం చెప్తున్నటువంటి ప్రతిష్టాత్మకంగా ఇంటి నుంచి మొదలు పెడితే 200 యూనిట్ల కరెంటు, 500 రూపాయల గ్యాస్ సిలిండరు, అక్కడ నుంచి లెక్కేసుకుంటే మొత్తం ఇందిరమ్మ ఇండ్లు, ఇంకా మిగతా అన్ని సంక్షేమ పథకాలు అందలేదు అనేటువంటిది బాకీ కార్డు ఇప్పటికే ఇంటింటికి ప్రచారం చేస్తూ ఉన్నారు. దాదాపు విజువల్స్లో చూస్తే brs పార్టీ నాయకులంతా కూడా బాకీ కార్డు congress ప్రభుత్వం ప్రజలకు బాకీ పడ్డది. మొత్తం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు ఇచ్చినటువంటి హామీల అమలు కోసం 2500 రూపాయల మహిళలకు, 4000 రూపాయల పెన్షన్ ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరు ముసలి వాళ్ళకి, తర్వాత ఇలా అన్ని సంక్షేమ పథకాల విషయంలో ఎంత మేర బాకీ ఉంది అనేటువంటిది ఆ బాకీ కార్డు ద్వారా ప్రచారం చేయబోతా ఉన్నారు. దీంతో పాటు ఇంకా కొన్ని కీలకమైనటువంటి అంశాలు అభ్యర్థి విషయంలో వస్తున్నటువంటి ఆరోపణలు గ్రౌండ్ లెవెల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేయబోతా ఉన్నారు. ఒకవేళ congress గెలిస్తే మాత్రం ఇక్కడ గూండాయిజం పెరిగిపోతుంది, రౌడీయిజం పెరిగిపోతూ ఉంది డైరెక్ట్గా అనేటువంటి ప్రచారం చేస్తూ ఉన్నారు. అభ్యర్థి పేరిట సోషల్ మీడియాలో డైరెక్ట్గా మాట్లాడుతూ ఉన్నారు. మొన్న నవీన్ యాదవ్ ప్రచారానికి వెళ్ళినటువంటి సందర్భంలో ఇది రౌడీ షీటర్ల